హాయ్ అండి, ఈరోజు మనం మటను మామిడికాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: మటను, మామిడికాయ, కొత్తిమీర, కలేమాకు, కారం, పసుపు, ఉప్పు, ధనియాలు, మటన్ మసాలా, టమాటా, అల్లం పేస్టు, ఉల్లిపాయలు. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కలిపి పెట్టుకుందాం. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి అన్నీ ఒకసారి వేసి మనం కలిపి పెట్టుకుందాం. ముందుగా మటన్ వేసేస్తాను. ఇందులో మనము టమాటాలు కూడా వేసేసుకుందాం ఒక కప్పు. తర్వాత మామిడికాయ ముక్కలు కొన్ని వేసుకుందాము. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, ఇందులో అల్లం పేస్టు, ఇందులో మనం ధనియాలు, మటన్ మసాలా ఇందులో వేసుకున్నాం కాబట్టి ఇవి కూడా వేసేద్దాము. ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్, మటన్ కాబట్టి ఒక 3 స్పూన్లు కారం వేసేద్దాం. ఇందులో కొత్తిమీర, కళ్యామాకు కూడా వేసేద్దాం. ఇందులో సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకుందాం. తర్వాత దీంట్లో మనం సరిపడా వాటర్ పోసుకుందాము. మనము కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద ఒక 5 విజిల్లు వచ్చిందాక ఉడికించుకుందాం. ఒక 5-6 విజిల్లు వచ్చిందాక మనం దీన్ని ఉడకనిద్దాం. 5 విజిల్లు వచ్చిన తర్వాత దీన్ని మనం దింపేసుకుందాం. ఎంతో రుచికరమైన మామిడికాయ మటను రెడీ అయిపోయినది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.